హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ పముజుల. Welcome Pamujulas Vlogs. ఈరోజు మనం తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారికి 13 కిలోమీటర్ల దూరంలో గల సుచింద్రం అనే ఊరికి వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో మధ్యలో సాయిబాబా టెంపుల్ వచ్చిందండి. సాయిబాబా టెంపుల్ మీకు చూపిస్తున్నాము. బయట ఏర్పాటు చేసిన బోర్డ్స్ అండి ఇవి. సిద్ధి సాయిబాబా అనంత ఆలయం అని బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు దేవస్థానం వారు. లాంగ్ వ్యూలో మీకు సాయిబాబా టెంపుల్ మొత్తం చూపిస్తున్నాము. వీడియో పూర్తి వరకు చూసి like, share and subscribe. Saibaba temple పక్కనే ధ్వని మండపం ఉందండి, అది మీకు తర్వాత చూపిస్తాము. సాయిబాబా ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ పైన విగ్రహం ఏర్పాటు చేసి ఉన్నారు. మనం ఇప్పుడే సాయిబాబా టెంపుల్ దగ్గరికి వచ్చామండి. చూడండి, మీకు సాయిబాబా అని చూపిస్తున్నాము. ఇది ధ్వని మండపం అండి. ధ్వని మండపంలో ఇక్కడ కట్లన్నీ ఇచ్చి మన ధ్వనిలో వేసి మనం మన కోరికలు కోరుకోవచ్చు అండి. లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, అందువల్ల అన్ని బయట నుంచి చూపిస్తున్నాం. వినాయక స్వామి టెంపుల్ అండి. సాయిబాబా ఆలయం వెనుక ఉన్న ఏర్పాటు చేసిన సాయిబాబా విగ్రహం అండి. దత్తాత్రేయ స్వామి వారి అండి. దారిలో వెళ్తుంటే మనకి ఇక్కడ కోళ్ళలో తామర పూలు కనపడ్డాయండి. అవి కూడా మనం వీడియో చాలా మంది సబ్స్క్రైబర్స్ వీడియో సగం వరకే చూస్తున్నారండి, పూర్తిగా చూడాలని కోరుకుంటున్నాము. అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కూడా కోరుకుంటున్నామండి. మనం ఇప్పుడు సుచింద్రం వచ్చాము. మనకు దూరంగా కనపడుతుంది సుచింద్రం టెంపుల్ అండి. ఇక్కడ టెంపుల్ పైన లింగాహారంలో శివుడు, అడుగున బ్రహ్మ, మధ్యలో విష్ణువు ఉంటారండి. ఇది చాలా ముఖ్యమైన టెంపుల్ అండి. సుచింద్రంను దత్తాత్రేయ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిందండి. శంకరాచార్య వారు క్షేత్రం సందర్శించినప్పుడు పరమశివుడు తాండవ నృత్యాన్ని ప్రత్యక్షంగా చూశారంటండి. శివుడు శంకరాచార్య వారికి ప్రణవ మంత్రాన్ని ఉపదేశించిన పవిత్ర స్థలం ఇదండి. ఇంద్రుడు అహల్య విషయంలో పొందిన శాపాన్ని పోగొట్టుకోవడానికి ఇక్కడ స్వామివారిని పూజించాడంటండి. కాగుతున్న నెయ్యిలో మునిగి శాప విమోచనం పొందారటండి. స్వామివారి దయ వల్ల ఒళ్ళంతా ఉన్న పుళ్ళు పోయి మళ్ళీ మామూలు రూపాన్ని ధరించారంటండి. కథనము ఇలా ఉన్నదండి ఇక్కడ.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడే దేవస్థానం దగ్గరకు వచ్చాం. ఫ్రెండ్స్, దేవస్థానం బయట నుంచి వ్యూస్ మీకు చూపిస్తున్నాము. అవుట్లుక్లో ఎలా ఉన్నదండి దేవస్థానం, ఎలా ఆర్కిటెక్చర్ ఉన్నది చూడండి ఫ్రెండ్స్. దేవస్థానం ముందు అంగళ్ళు ఏర్పాటు చేసి ఉన్నారు. దేవునికి ఉపయోగించే వస్తువులు ఇక్కడ అమ్ముతున్నారండి. దేవేంద్రుడు శుచి అయిన ప్రదేశం కనుక సుచింద్రం అని పేర్కొన్నారండి ఈ దేవస్థానం పేరుని. దక్షిణ భారతదేశంలోనే ఉన్న గొప్ప దేవాలయాల్లో ఒకటి సుచింద్రము. ఎంత దూరం నుండి ఆలయ ముఖద్వారం చూడవచ్చండి. ఎందుకంటే ఈ ఆలయ గోపురం 134 అడుగుల ఎత్తులో ఉంటుందండి. ఈ గోపురం హిందూ దేవుళ్ళు మరియు దేవతల బొమ్మలతో పురాణాలతో ఉన్న సంఘటనలపై చిత్రీకరించి ఉంటుందండి దేవస్థానం పైన, గోపురం పైన. ఈ ఆలయ ప్రదేశంలో 24 అడుగులు ఎత్తైన వెడల్పు పొడవు చెక్కి ఉన్న తలుపులు ఉంటాయండి. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుందండి. ప్రతి మంగళవారం విశేషమైన పూజలు నిర్వహిస్తారండి స్వామివారికి. నా వెనుక దేవస్థానం కనపడుతుంది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. వీడియోలో చూపించలేని విషయాలన్నీ ఫొటోస్ రూపంలో మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. అవి కూడా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. మరిన్ని వీడియోలు తయారు చేయడానికి మీరు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం friends. Thank you very much. Once again thank you very much. Thank you.